నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే ఎంతో కమ్మగా పుల్ల పుల్లగా నోటికి రుచిగా ఉండే దోసకాయ పప్పు ప్రిపేర్ చేయబోతున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసేది మీకు అర్థమవుతుందండి. వంట రాని వారితో సైతం బ్యాచిలర్ వారికి ఈజీగా చేసుకునే రెసిపీ ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, పాపడాలు మనకి ఈ పప్పు పక్కన పాపడాలు, నెయ్యి ఇవన్నీ పెట్టుకొని హ్యాపీగా సంతృప్తిగా తినొచ్చు భోజనం అయితే. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా మీ ఇంట్లో. మరి ఎంత రుచిగా కుదిరిందంటే మాటల్లో వర్ణించలేను. మరి ముందుగా మనం ఇక్కడ ఒక గ్లాసున్నర కందిపప్పు తీసుకున్నాను. ఈ గ్లాస్తోని ఒకటిన్నర తీసుకున్నాను. ఇది శుభ్రంగా ఇప్పుడు కడుక్కొని వద్దాము. ఇది కడిగి తీసుకొని వచ్చినాక రెండు మూడు సార్లు కడుక్కోవాలండి కందిపప్పు ఎప్పుడైనా సరే. కడిగి తీసుకొచ్చాను. మూడున్నర నీళ్ళు పోసానండి దీంతో. ఒక ఒకటిన్నరకి మూడున్నర నీళ్ళు పోసాను. మీకు టైం ఉంటే కాసేపు నానబెట్టుకుంటే సరిపోతుంది, లేదు ఇలాగైనా కుక్కర్లో వేసుకున్న పని అయితే ఇలా వేసుకోవచ్చు. మరి ఇప్పుడు దీనిలోకి ఏమేమి చే వేయాలో చూసేద్దాము. ఒక మీడియం సైజ్ దోసకాయ తీసుకుని ఇలా చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను. మీకు గింజలు ఇష్టం లేని వారైతే గింజలు తీసి వేసుకోవచ్చు. ఈ విధంగా టమాటా రెండు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఈ రెండు కలిపి మనము కుక్కర్లో వేసేసుకుందాము. కుక్కర్లో వేసుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ ఏమేమి యూజ్ చేయాలో చూసేద్దాం. మరి ఇలా కనుక చేసుకున్న మాట అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకుని మధ్యలోకి తుంచి వేసాను. ఈ విధంగా కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకుని నిలువుగా కట్ చేసి వేసాను. ఇలా ఉల్లిపాయ వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ప్రిపేర్ చేయండి. ఒక స్పూన్ పసుపు వేసాను. స్పూనున్నర పడింది పసుపు అయితే. కొంచెం పప్పు పదార్థం ఎక్కువ ఉంది కాబట్టి ఒక స్పూనున్నర వేసాను. మీరు చేసుకునే పదార్థాన్ని బట్టి వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను, మీడియం సైజు స్పూను. తర్వాత స్పూన్ చిటికెడు మెంతి పొడి వేసాను. తర్వాత ఒక స్పూన్ కారం వేసుకున్నాము. అలా వేసుకున్న తర్వాత కలుపుకున్నాము. ఈ విధంగా వేసుకొని ఒకసారి ఇదంతా కూడా కలిపేద్దాము. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాము. ఒక రెండు స్పూన్లు అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ సాల్ట్ వేసుకుంటే పప్పు ఉడకదేమో అనుకోకండి, బేషుగ్గా ఉడికిపోతుందండి. మనం ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఒక స్పూను ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇది మొత్తం కూడా గరిటెతో ఒకసారి కలిపేద్దాము. ఇలా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం కూడా కుక్కర్ క్లోజ్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాము. చూడ్డానికి చాలా బాగుంది. తింటుంటే మాత్రం రుచి అమోఘంగా ఉంది. ఎంత రుచి వచ్చిందంటే దోసకాయ పప్పు అంత రుచిగా ఉంది. చూడండి, క్లోజ్ చేసి స్టవ్ మీద పెట్టాను. ఈ విధంగా కుక్కర్ విజిల్ కూడా పెట్టుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఒక ఆరు విజిల్స్ వస్తే సరిపోతుంది. పప్పు నానబెట్టుకున్న మాట అయితే నాలుగైదు విజిల్లు వస్తే సరిపోతుంది. పప్పు నానకుండా ఇలా డైరెక్ట్ వేసే పని అయితే ఆరు ఏడు విజిల్లు వస్తే సరిపోతుంది. ఈ విషయాన్ని గమనించండి. మరి ఎక్కువ విజిల్లు వస్తే కూడా బాగా బాగోదు.
అందుకనే ఆరేడు విజిల్ వచ్చే విధంగా ఇలాగ చేసుకుంటే బాగుంటుంది. మనకు కుక్కర్ విజిల్ అంతా పోయినాక పప్పు ఈ విధంగా ఉడికింది చూడండి. మనకి ఈ విధంగా ఉడికించుకొని దీన్ని మెదుపుకుంటే బాగుంటుంది. కొంతమంది ఇలా కూడా కొంచెం స్మాష్ చేసి కూడా దోసకాయ పప్పుని చేసుకుంటారు. కానీ నేను మనకి మంది ఎక్కువ ఉన్నప్పుడు, మనకి ఇంట్లో పర్సన్స్ ఎక్కువ ఉన్నప్పుడు అలా చేసుకుంటే అందరికీ వస్తుంది కాబట్టి దాన్ని మెతిపాను. కానీ మీడియం సైజు టొమాటో అంతా చింతపండు తీసుకొని అలా పులుసు పిండి వేసాను. ఈ విధంగా పులుపు వేసుకుంటే పప్పు రుచిగా ఉంటుంది. ఎందుకంటే దగ్గరకు అయినా కొంది పప్పు గట్టి పడుతుంది. అందుకని నీళ్ళు తగినన్ని చూసి వేసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. ఇది కొంచెం వేడిన తర్వాత నాలుగైదు పావులు ఆయిల్ వేసుకొని ఆయిల్ అయితే వేసాను. ఈ ఆయిల్ వేసుకొని మనము మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇది వేడైన తర్వాత ఈజీ ప్రాసెస్ అంటే సింపుల్గా చేసుకునే రెసిపీ, ఎవరైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. మరి బ్యాచిలర్ కూడా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా. ఆయిల్ వేడైంది మనకి. ఇప్పుడు ఒక ఐదు ఆరు వెల్లుల్లి తీసుకొని కచ్చపచ్చగా దంచి వేసాను. అలా దంచి వేసుకోవడం వల్ల మనకి చింది మీద పడకుండా ఉంటాయి. ఈ విషయాన్ని గమనించండి. దంచకుండా వేసామంటే చింది మీద పడుతూ ఉంటాయి, ముఖం మీద ఎక్కడ పడితే అక్కడ. ఈ విషయాన్ని గమనించండి. ఒక స్పూన్ ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని అలా వేయించుకుందాము. అలా వేయించుకున్న తర్వాత మిగతా వేసుకొని చూద్దాం. మరి ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసి వేసాను నిలువుగా. అలా ఉల్లిపాయ వేసుకుంటే నిలువుగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. ఈ పోపులోకి చాలా రుచిగా ఉంటుందన్నమాట. మరి ఇలా ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా ఫ్రై చేసుకుందాము. మిరపకాయలు ఎందుకంటే ఇలా ఫస్ట్ వేయకూడదండి, మన కలర్ చేంజ్ అవుతాయి. మనకు కొంచెం పోపు అంతా వేగిన తర్వాత వేసుకుంటే బాగుంటుందండి. మిరపకాయలు ఒక నాలుగైదు తీసుకొని అలా మధ్యలో తుంచి వేసాను. అవి కొంచెం అలా వేయించుకుందాము. ఇప్పుడైతే సిమ్లో పెట్టి వేయించుకుంటున్నాను ఈ పోపునైతే. ఈ విధంగా వేయించేసుకోండి, పోపు మాడకుండా ఉంటుంది. మరి తెలియని వారు ఎవరైనా ఉంటే అబ్జర్వ్ చేయండి. చిటికెడంతా ఇంగువ కూడా వేస్తున్నాను. ఇంగువ ఫ్లేవర్ బాగుంటుంది పప్పుకి, మిస్ అవ్వకండి. ఇంగువ అయితే ఇంగువ ఇష్టం లేని వారైతే స్కిప్ చేయండి. కొంచెం అంతా అల్లం పేస్ట్ వేసాను చిటికెడంతా, ఫ్లేవర్ కోసం బాగుంటుంది. కొంచెం వేస్తే ఆ ఫ్లేవరే వేరు ఉంటుంది అనమాట. అందుకని కొంచెం వేసుకోవాలి, మనం వెల్లిగడ్డ వేసుకున్నాం కాబట్టి. అలా పది కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించేసుకోండి. అలా వేయించుకున్న తర్వాత కరివేపాకు వేస్తున్నాను. అలా కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా మనకు పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇలా మాడకుండా పోపు అడుగంటకుండా నిదానంగా వేయించుకోవాలి సిమ్లో పెట్టి. ఇప్పుడు మనము పప్పు ఏదైతే ఉడికించి ఉంచామో ఆ పప్పును కూడా ఎత్తి ఇందులో వేసేద్దాం పోపులోనే. మరి ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఒక రెండు సెకండ్లు మూడు సెకండ్లు అలా ఉంచితే పోపు ఆవిరి బయటికి పోకుండా కమ్మగా ఉంటుంది పప్పు.
ఈ విధంగా మనకి రెడీ అయిపోయింది దోసకాయ పప్పు అయితే. చపాతీ, రోటీ, పుల్కా, బగారా రైస్, అన్నంలో చాలా బాగుంటుంది. ఇక అదే నెయ్యి విషయానికి వస్తే ఈ నెయ్యి వేసుకుని తింటే ఇంకా మాటల్లో వర్ణించలేము, అంత రుచిగా ఉంటుందండి. మరి కొంచెం మనకి దగ్గర అవుతే గట్టి పడుతుంది. ఇంకొన్ని వాటర్ వేసుకున్నా పర్వాలేదు, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే అలా ఒక నాలుగైదు నిమిషాలు అలా మరిగించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మరిగించుకుందాము నాలుగైదు నిమిషాలు. మనకి చాలా బాగా వచ్చింది పప్పు అయితే. ఈ విధంగా మరిగించేసుకుందాము. దగ్గరుండి మరిగించుకోవాలి, ఈ విషయాన్ని గమనించండి ఇలాగా. ఎందుకంటే మనం అలా మరిగిపోతుందని మనం స్టవ్ దగ్గర నుండి వెళ్ళిపోయామంటే పొంగిపోతుంది, అంతా మరి ఆగమైపోతుంది. అందుకని దగ్గర ఉండేలాగా కొంచెం కలుపుతూ అడుగు పట్టకుండా మనం ఇలాగా తిప్పుకుంటూ మరిగించుకోవాలి. ఒక్క మూడు నాలుగు నిమిషాలు మరిగితే సరిపోతుంది. పప్పు ఫ్లేవర్ అంతా దీనికి పడుతుంది. కొంచెం అంతా మనకి ఇది కొత్తిమీర వేసుకుంటున్నాను. ఈ కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది లాస్ట్లోని. ఒకసారి అలా వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఈ విధంగా మరిగించేసుకోవాలి. ఇలా మరిగించుకుంటూ రెడీ చేసుకోవాలండి. మనకు ఎంతో గుమగుమలాడే దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. కలర్ఫుల్గా, టేస్టీగా, మరి చూడడానికి కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందంటే చూస్తేనే నోరూరిపోయేంత విధంగా వచ్చింది. ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ అందినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా మరి వీడియో నచ్చింది అనుకుంటే తప్పక ఒక లైక్ ఇవ్వండి. చూడండి, మనకి చాలా రుచికరమైన దోసకాయ పప్పు ఈ విధంగా ప్రిపేర్ చేశాను. మరి ప్రతి ఒక్కరు చూసి ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. Thank you. Bye bye.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి, అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దామనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you.
దుర్గా కిచెన్స్ స్టార్ట్ చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు. నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.